నల్లమల ఫారెస్ట్లో ఆమ్రాబాద్ రిజర్వ్ ఫారెస్ట్ నాగర్ కర్నూలు జిల్లాలో సలేశ్వరం టూర్ కోసం చూడండి ఎంతమంది భక్తజనం శివయ్య దర్శనం కోసం సలేశ్వరం వచ్చారు. 11వ తారీఖు, 12, 13 ఈ 3 రోజులు ఏప్రిల్ 2025 రోజు మాత్రమే శివయ్య దర్శనం కోసం ఈ రాళ్లతో కూడుకున్నటువంటి దారి 3 రోజులు మాత్రమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు శివయ్య దర్శనం కోసం. ఇసుకేస్తే రాలనంత భక్తజనం చూడండి వెళ్తున్నారు అంతా శివయ్య కోసం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రాళ్లదారులు, పెద్ద పెద్ద చెట్లు నేల కూలినాయి. ఈ ఫారెస్ట్కి సంవత్సరంలో 3 రోజులు మాత్రమే ఈ రహదారి ప్రయాణానికి అనుకూలంగా చేస్తారు. 11వ తారీఖు 2 లక్షల మంది జనం వచ్చారంట. ఈరోజు 12వ తారీఖు శనివారము, వీకెండ్ కాబట్టి ఈరోజు కూడా మోర్ దాన్ 2 lakhs members వచ్చి ఉంటారు. రేపు సండే కాబట్టి అంటే 14th రోజు అయిపోతుంది. ఓన్లీ 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖే సలేశ్వరం లింగమయ్య స్వామి దర్శనం కోసం భక్తులను అయితే ఇక్కడికి ఎలో చేస్తారు. చూడండి ఎంతమంది వచ్చారు. ఇంకా కింద ఉంటుంది, కిందకి చాలామంది వస్తారు. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అక్కడ పక్కనే లోయ, కొంచెం స్లిప్ అయి జారిపడ్డా కూడా లోయలో పడతారు. జాగ్రత్తగా వెళ్ళాలి. ఎక్కడ చూసినా కూడా ఇసుకేస్తే రాలనంత జనం అండి శివయ్య దర్శనం కోసం. పైకెక్కే వాళ్ళు శివయ్య దర్శనం పూర్తి చేసుకొని వారు రిటర్న్ అవుతున్నారు. మేమేమో కిందికి వెళ్తున్నాము శివయ్య దర్శనం చూసుకోవడం కోసం. చాలామంది కాలినడకన కూడా వస్తున్నారు. కాలినడకన వస్తే రాళ్ళు కోసుకుపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం చెప్పులు కానీ షూస్ కానీ వేసుకొని ప్రయాణం అయితే సాగించాలి. ఏప్రిల్ 11, 12, 13 తారీఖు మాత్రమే, ఈ 3 రోజులు మాత్రమే తీసింది కాబట్టి, వీకెండ్స్ కాబట్టి ఇంతమంది పబ్లిక్ వస్తున్నారు.
చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మేము శివయ్యని చూడడానికి అయితే మెట్ల మార్గం, ఇది మెట్ల మార్గం అనుకుంటా. మొత్తం కూడా రాళ్ళు రాళ్ళు ఉంది. శివయ్యని చూడడానికి ఎంతటి కష్టాన్నైనా ప్రతి ఒక్క భక్తుడు, శివభక్తుడు అయితే భరిస్తాడు. చూడండి పక్కన లోయ, ఎంతోమంది కర్ర సాయంతో వస్తారు, పైకి కిందకి ఎక్కుతారు, దిగుతారు. చూడండి చుట్టూ ఎత్తైన కొండలు. ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ. అంటే పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు అది వస్తుంది, ఆ టైం వస్తుంది కాబట్టి ఇక్కడ తీస్తారు 3 రోజులు. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చూడండి ఎక్కడైనా కూడా భక్తులే. పైకెక్కుతున్న వాళ్ళు మాత్రం దర్శనం అయిపోయి పైకెక్కుతున్నారు శివయ్య దర్శనం. వెళ్ళరండి వెళ్ళరండి, మంచిగా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మీరు అనుకున్న పనులు అన్నీ కావాలి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మేమైతే అన్నం ఒకటింటికి తినేసి 1:30కు బయలుదేరాము మా ఫ్రెండ్స్తో అందరం. ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం 4 అవుతుంది. మేము దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయ్యి బైక్ కాడికి వెళ్ళేలోపు మాకు 10, నైట్ 10, 12 అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. దర్శనం 7-8 గంటలు పడుతుందంట. శివయ్యని చూడడానికి ఎన్ని గంటలైనా వెయిట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి పక్కన అయితే కొద్దిగా అడుగు పక్కన పడితే లోయలు పడతారు. అందరూ సేఫ్గా నడవాలి. చూడండి ఎంత కిందికి ఉందో కొండ. చూడండి ఎంతమంది వస్తున్నారు. Side side side, అవును సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి. చూడండి అసలు పక్కకు పోవడానికి అయితే లేదు. దేవుని దర్శనం చేసుకొని అయితే రిటర్న్ వస్తున్నారు. వాళ్ళకి సైడ్కే ఉంది, వాళ్ళు కొద్దిగా పక్కకు స్లిప్ అయినా కూడా కింద పడతారు. కొద్దిగా వాళ్ళు సేఫ్గా వెళ్ళాలని పర్మిషన్ కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, శివాయ నమో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడు చుట్టూ ప్రకృతి సిద్ధమైనటువంటి కొండలు, వాగులు, వంకలు.
శంభో శంకర. అందరూ శివనామస్మరణతో ఎంతో ఓపికతో దైవ దర్శనం కోసం లింగమయ్య స్వామి వస్తుర్రు అని చెప్పేసి ఒక భక్తుడైతే ఇక్కడ అన్న అనన్న ఓం నమ శివాయ. చూడండి పడింది. ఇక్కడ చూడండి, వాళ్ళు వెళ్ళే వాళ్ళకి దారి లేదు, మొత్తం కూడా కొద్దిగా సైడ్ స్కిప్ అయినా కూడా లోయలో పడతారు. కొద్దిగా దయచేసి అందరు కూడా సైడ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం ఫ్లోటింగ్ ఒక్కసారి మనల్ని పంపించారు కాబట్టి ఇంతమంది అయినాము, వాళ్ళైతే ఫ్రీగా వచ్చేవాళ్ళు రిటర్న్. ఓం నమ శివాయ. 11వ తారీఖు అయితే ఫ్రైడే రోజు 2 lakhs members వచ్చారంట దైవ దర్శనం కోసం. ఈరోజు ఆల్రెడీ 1 lakh దాటిపోయారు. ఇంకా నైట్ వరకు చూసుకుంటే ఇంకొక 1 lakh వస్తారు. 13 సండే కాబట్టి వీకెండ్ ఈరోజు రేపు కాబట్టి రేపైతే ఇంకా చాలామంది వస్తారు. మేము వచ్చే దారులన్నీ కూడా కార్లతోటి బైక్లతోటి వచ్చిపోయే వాళ్ళతోటి కిటకిటలాడుతుంది. ఇక్కడ చూస్తే ఇంకా అంతకంటే ఎక్కువగా ఉంది. చూడండి, చుట్టూ ప్రకృతి సిద్ధమైనటువంటి కొండలు, వాగులు, వంకలు. సక్సెస్ఫుల్లీ ఒక భక్తుడైతే దర్శనం అయిందని చెప్పి విజయ గర్వంతో వెళ్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఇక్కడైతే వాటర్ చాలా ఎక్స్పెన్సివ్. ఒక వాటర్ బాటిల్ లీటరు 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఉంది కాబట్టి అక్కడ ఉన్న భక్తులు అయితే పైనుంచి జలధారలు పడుతున్నాయి. ఆ జలధారలనే బాటిల్లో పట్టుకుంటున్నారు. అవి చాలా స్వీట్గా ఉంటాయి తాగడానికి. ఇంకా అంతకంటే మంచి సోర్స్ లేదు ఇక్కడ. ఇక్కడ లీటర్ వాటర్ బాటిల్ మనం పట్టుకోగలిగితే సెలేరు నుంచి పైనుంచి వస్తున్న వాటర్ మనకు ఒక 100 రూపాయలు సేవ్ అయినట్టే. ఇంకా వనమూలికలతో కూడుకున్నది కాబట్టి మనకి ఇంకా మంచి మంచి
ఆ నీటి వాటర్ అక్కడ ఎందుకు కొనవుతున్నావు నాన్న? కొన్ని వస్తే మేము తాగమా?
<laughs> చూడండి, పైనుంచి చుక్క చుక్క పడుతుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది ఇక్కడ.
కొన్ని నీటి వాటర్
ఎందుకంటే మనకు నీటి విలువ అనేది ఇక్కడే దొరుకుతుంది. ఇంకో తాగమా తెలుస్తుంది.
అటు చూసిరట.
చూడండి ఇక్కడ వాటర్ ఎట్లా పడుతుందో, జలధారలు చూడండి. ఇక్కడ పైనుంచి పడే జలధారల నుంచి నీళ్లు పట్టుకుంటారు.
ఎట్లా కానీ మీరైతే కొంచెం ఎక్కువ నుంచి.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య. చూడండి ఇక్కడ ఎత్తైన కొండల నుంచి ప్రకృతి సిద్ధంగా జలధారలు. ఎంతమంది చూడండి ఆ వాటర్ కోసం. ఇక్కడ వాటర్ ఎంతో విలువైంది, ఎందుకంటే ఇక్కడ దొరికితే వాటరు ఇంకొక 10 గంటల వరకు వాళ్ళు సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఒక లీటర్ వాటర్ 100 రూపాయలు అమ్ముతున్నారు కింద.
ఇక్కడ వనమూలికలతో ప్రకృతి సిద్ధంగా ఎత్తైన కొండల నుంచి జాలువారుతున్న వాటర్ కాబట్టి చాలా తీయగా ఉన్నాయి. ఇక్కడ తాగినా కూడా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిది. ఈ పక్కన వచ్చే వాళ్ళకైతే మనం సైడ్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా స్కిప్ అయినా కింద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి 100% మనము ఇవ్వాలి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక ఈ భక్తుడైతే పిడికల్లో పట్టుకొని అయితే తాగడానికి ట్రై చేస్తున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మాకు పోయొచ్చినాం కాబట్టి అర్థమైంది. మేము కూడా పైనుంచి పోతాం.
ఎంతసేపు పడుతుందండి దర్శనం?
5-6 గంటలు పడుతుంది.
ఇక్కడి నుంచి మేము కదిలినా కూడా 5-6 గంటల దర్శనం పడుతుంది. అంటే ఇప్పుడు 5 అవుతుంది, అంటే 5 గంటలు అనుకున్నా కూడా మేము రిటర్న్ రావడానికి 10-11 అవుతుంది. చేస్తా చేస్తా. సత్య రైట్ రైట్, ఏం చేస్తావన్నా? హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ మామిడి చెట్టు ఇదేంటిదో బాగుంది. ఇక్కడ చూడండి ఎట్లుందో మొత్తం లైన్స్, ఎత్తైన కొండలు, లక్షలాది జనాలు. వెళ్ళేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వచ్చే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఆ వచ్చే వాళ్ళకు కూడా సైడే లేదు, అది స్కిప్ అయితే కింద లోయలో పడతారు. వాళ్ళ కొద్దిగా ఇవ్వండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
వాళ్ళు వచ్చేటోళ్ళు రావద్దన్న మనం. రే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మీరు వెనక్కి నిలబడండి.
పదండి ముందుకు, పదండి పదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చీమల దండులాగా నిమ్మలంగా కదులుతుంది. శివయ్య దర్శనం చేసుకున్న భక్తులు అయితే రిటర్న్ వస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది సంవత్సరానికి 3 రోజులు మాత్రమే సలేశ్వరం జాతర కొనసాగుతుంది కాబట్టి వేలాదిగా లక్షలాదిగా జనం అయితే వస్తున్నారు. మీ కళ్ళ ముందే కనిపిస్తుంది ఎంతమంది వస్తున్నారు. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా శివయ్య దర్శనం చేసుకోవాలంటే ఇలాంటివన్నీ మీరు ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తారు. ఓం నమ శివాయ. శివయ్య దర్శనం కోసం ఎట్లాంటి కష్టం పడ్డా కూడా శివయ్యని చూసిన తర్వాత ఆ అలసట అనేది వెంటనే పోతుంది కాబట్టి భక్తులందరూ తండోపతండాలుగా వస్తున్నారు. మీరు కూడా సలేశ్వరం జాతరకు రండి, చూడండి, దేవుణ్ణి తరించండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సైడ్ సైడ్ ఇవ్వండి, దర్శనం చేసుకున్న వాళ్ళకి సైడ్ ఇవ్వండి. శివాయ. ఇక్కడ చూడండి ఎంత లోతుగా ఉందో, కొంచెం కాలు స్లిప్ అయినా కూడా కింద పడుతుంది. కానీ శివయ్య దయ వలన ఎవరికీ అట్లా కాదు, కాలు స్లిప్ గారు మంచిగా నడుస్తారు. శివయ్య రక్షిస్తారు అందరినీ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దర్శనం అయితే మంచి జరిగింది, హ్యాపీగా వెళ్ళొస్తున్నారు.
ఎంత టైం పట్టింది?
చూడండి నడక, పక్కకు లోయ. ఈ సలేశ్వరం టూరే అద్వితీయంగా ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మా దారి హాఫ్ అన్ అవర్ తర్వాత, thank you అండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ తర్వాత కదిలింది మాది కూడా. మేము ఇంతసేపు కూర్చున్నాము.
నీళ్ళు లేవు.
ఎత్తైన చెట్లు, చుట్టూ పచ్చని కొండలు, రాక్ మౌంటైన్ టైపు.
మేము ఎంత వస్తే మీరు అంత ఈజీగా పోతారు.
ఇక్కడైతే చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు క్రౌడు. ఎవరైనా సలేశ్వరం జాతరకు రావాలంటే ప్రిపేర్ అయ్యిరండి, అన్ని విధాలుగా సంసిద్ధం అయ్యిరండి. ఎందుకంటే మీరు ఒక ట్రెక్కింగ్ అడ్వెంచర్ చేసినట్టుగా చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. చూడండి వేల మంది లక్షలాది మంది జనాలు వచ్చిర్రు.
కేవలం ఈ భక్తులంతా శివభక్తులే. శివయ్య దర్శనం చేసుకుంటే చాలు, జన్మ ధన్యమవుతుందని చెప్పేసి అనుకొని వచ్చిండ్రు. మీరు మాత్రం వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ అయితే ఎంటీదైనా పట్టుకొని రండి. ఇక్కడ జలధారాల నుంచి ఖచ్చితంగా వాటర్ అయితే మీకు యూజ్ అవుతుంది, పట్టుకోవచ్చు ఓపిక ఉంటే. ఒక్క వాటర్ బాటిల్ 50 నుంచి 100 రూపాయలు అవుతుంది. అట్లా పట్టుకున్నారా చూడండి, దప్పిక తీర్చుకోవడానికైనా కూడా పనికొస్తుంది. శివయ్య దర్శనం చేసుకోవడానికి 12 నుంచి 14 గంటలు అయితే ఖచ్చితంగా పడుతుంది అప్ అండ్ డౌన్. ముందుగా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఒక ఎంత లేదన్నా బ్యాగ్లో ఒక 5-6 బాటిల్ అయితే వాటర్ బాటిల్ తెచ్చుకోండి. అవి అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రకృతి మనకు ప్రసాదం లాగా వాటర్ ఇచ్చింది. అవి ఓపికగా ఒక అర్ధ గంట సేపు అక్కడ వెయిట్ చేస్తే డ్రాప్ బై డ్రాప్ పడి మాత్రం మన బాటిల్ అయితే నిండుతుంది. ఒక 50 నుంచి 100 రూపాయలతో సేవ్ చేసుకున్న వాళ్ళం అయితే దప్పిక తీర్చుకుంటాం. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ప్రిపేర్ అయితే ఖచ్చితంగా రండి. గ్లూకోజ్ కూడా తెచ్చుకోండి ఎనర్జీ కోసం. దర్శనం చేసుకున్న భక్తులు సంతోషంగా వస్తున్నారు. మీరు కూడా ఎంత సంతోషంగా వస్తే, ఎంత సంతోషంగా ముందుకెళ్తే అంత సంతోషంగా మీరు దర్శనం చేసుకుని అయితే రిటర్న్ వస్తారు. నిరుత్సాహం అయితే ఖచ్చితంగా పడకండి. దేవుని కోసం ఎంత ఓపికగా వెయిట్ చేస్తే అంత ఫలితం ఉంటుంది. వాటర్ కోసం అయితే పోటీలు పడుతున్నారు. ఆ పోటీలలో మీరు ఉండాలంటే వాటర్ బాటిల్ ఖాళీ తెచ్చుకోరి, నిండు తెచ్చుకోకురి. నిండు తెచ్చుకుంటే ఖచ్చితంగా అయిపోతుంది. ఖాళీ బాటిల్ వాటర్ పట్టుకోండి. ఒక 5-6 గంటలు పడుతుంది జర్నీ. సో ఎప్పుడైనా ప్రిపేర్ అయ్యి రండి, ప్రిపేర్ కాకుండా రాకండి. అన్నదానం ఉంటుంది కాబట్టి అన్నం మంచిగా బిర్రుగా తినరండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ ఏది కొనాలన్నా ఎక్స్పెన్సివే, మీరు ముందుగానే ఆలోచించుకోండి. చూసారండి, మనం అయితే ఇళ్ళల్లో స్నానం చేయడానికి కానీ తాగడానికి కానీ లీటర్లు లీటర్లు అయితే వెయిట్ చేస్తాం. ఇక్కడ నీటి విలువ అయితే ఇక్కడ తెలుస్తుంది. చూడండి, water bottle drop by drop పడుతున్నారు. ప్రకృతి ఇచ్చేది ఏదైనా మితంగా వాడుకుంటే వరము. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇసుకేస్తే రానంత జనం వచ్చిర్రు. అందరు కూడా లక్షల మంది భక్తులు వచ్చారు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పైనుంచి గంగమ్మ జలధారల రూపంలో శివయ్య మీద కురిపిస్తున్నది. శివయ్య దర్శనం మహద్భాగ్యం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జగమంతా నీదే కదా జంగమయ్య, నీవే దిక్కు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. తినొచ్చు, కొబ్బరికాయలు తినొచ్చు, మంచిది. ఎట్లా తిన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే మన ఆకలి తీరుస్తాడు తండ్రి.
హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ శివ శివ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జగమంతా నీవే తండ్రి దిక్కు. ఓం నమ శివాయ.